Your frequency. Welcome to day 3. ఈ రోజు మనం ఒక మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ గ్రాటిట్యూడ్ గురించి తెలుసుకోబోతున్నాం. ప్రజెంట్ మీరు ఎలాంటి ఫ్రీక్వెన్సీలో ఉన్నారో చెక్ చేసుకోండి. మీరు ఒక గుడ్ ఫ్రీక్వెన్సీలో ఉన్నారా లేదా బ్యాడ్ ఫ్రీక్వెన్సీలో ఉన్నారా? మీ గనక లో ఫ్రీక్వెన్సీలో ఉన్నట్లయితే వెంటనే షిఫ్ట్ చేసుకోండి. మీ యొక్క ఫ్రీక్వెన్సీ అనేది హైలో ఉన్నప్పుడు మాత్రమే మీ లైఫ్ స్టైల్లో మీరు ఆఖరి మీకు వచ్చే ప్రతి ఒక్కటి కూడా హయ్యర్ ఫ్రీక్వెన్సీ ఉందే మీ లైఫ్ లోకి అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ వీడియోలో గ్రాటిట్యూడ్ గురించి తెలుసుకోబోతున్నాం. గ్రాటిట్యూడ్ అంటే ఏంటి, అసలు గ్రాటిట్యూడ్ ఎందుకు చెప్పాల్సిన అవసరం ఉంది, గ్రాటిట్యూడ్ చెప్పడం ద్వారా మన లైఫ్ లో జరిగే మార్ప్స్ ఏంటనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మోస్ట్ ఆఫ్ the peoples వాళ్ళ లైఫ్ లో వాళ్ళకు ఉన్నదానికి ఎవరైతే గ్రేట్ఫుల్ గా థ్యాంక్ఫుల్ గా ఉన్నదానికి ఒక మంచి ఫీలింగ్, అంటే మన దగ్గర మనం ఏదైతే కలిగి ఉన్నామో దానికి మనం కృతజ్ఞత భావాన్ని ఫీల్ అవుతున్నప్పుడు మాత్రమే దాని ద్వారా మనం ఇచ్చే ఫ్రీక్వెన్సీ ద్వారా అది ఒక ఫ్రీక్వెన్సీ రిలీజ్ చేస్తుంది. మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది మీ లైఫ్ స్టైల్ అనేది ఒక మంచి లైఫ్ స్టైల్ గా మారడానికి యూజ్ అవుతుంది. కాబట్టి మనం ఏదైతే మనం కలిగి ఉన్నామో దానికి థ్యాంక్ఫుల్ గా గ్రేట్ఫుల్ గా ఉండాలి. లేని దాని గురించి మనం అఫర్మేషన్ చేసుకుంటూ మనం ఏ లైఫ్ స్టైల్ కావాలనో దాని గురించి చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఈ రోజు ఇలా ఉండడానికి గల రీజన్ ఏంటంటే మనం ఏవైతే థాట్స్ ఫీలింగ్ చేస్తున్నామో అవి మన ప్రజెంట్ లైఫ్ స్టైల్లో అనుభవిస్తున్నాం. ఆ లైఫ్ స్టైల్లో అనుభవిస్తున్న ప్రతి దానికి ప్రజెంట్ మనం ఏదైతే ఒకప్పుడు చేసిన ఆలోచనకు ప్రజెంట్ మనం ఏదైతే ఆనందిస్తున్నామో దానికి థ్యాంక్ఫుల్ గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు మనం మార్నింగ్ నిద్రలేసామంటే కానీ మోస్ట్ ఆఫ్ the people ఎందరో మరణించి ఉంటారు, సిచ్యువేషన్స్ కొన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటారు మార్నింగ్ లేచి. కానీ మనం యాక్టివ్ గా మన వర్క్ మనం చేసుకోగలుగుతున్నాం కాబట్టి మనం థ్యాంక్ఫుల్ గా ఉండాలి. మనం ఏ వర్క్ లో స్టార్ట్ చేసినా మన ప్రజెంట్ మీ లైఫ్ స్టైల్ ఈ కంప్యూటర్ కానీ, కెమెరా కానీ, లైట్ కానీ, మీ యొక్క నోట్స్ కు, మీ యొక్క బటన్స్ కి, మీ యొక్క ఫ్యామిలీకి, మీ పిల్లలకు ప్రతి ఒక్కదానికి గ్రేట్ఫుల్ గా థ్యాంక్ఫుల్ గా ఫీల్ కండి. ఆ థ్యాంక్ఫుల్ ఎలా చెప్పాలి, గ్రాటిట్యూడ్ ఎలా చెప్పాలి మనం ఫస్ట్ తెలుసుకుందాం. తర్వాత దీన్ని మీరు మీ లైఫ్ స్టైల్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే I'm so happy and grateful because అనేది అంటే ఎందువల్ల మీరు హ్యాపీగా ఫీల్ అవుతుంది, దేనికోసం అంటే దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాలి. I'm so happy and grateful because నాకు మంచి హెల్త్ ఉన్నందుకు, నా వర్క్ నేను చేసుకోగలుగుతున్నాను, thank you thank you thank you. నా బాడీకి నేను thank you చెప్తున్నాను, గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాను. ఇలా మీ లైఫ్ స్టైల్లో మీ యొక్క మదర్ కావచ్చు, అమ్మ నాన్న కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలకి, మీ యొక్క బిజినెస్ కి, మీ యొక్క జాబ్ కి, మీ యొక్క కెరీర్ కి, మీకున్న వెహికల్స్ కి, మీరు ప్రతి మొబైల్ కు, మీ ఇంటి వస్తువులకు, ఈ హెల్త్ కు, ఈ యొక్క ఈవెంట్స్ కి, థింగ్స్ కి, ప్రతి ఒక్క దానికి మీరు గ్రాటిట్యూడ్ చెప్పాలి. గ్రాటిట్యూడ్ చెప్పడం ద్వారా ఏంటంటే ప్రతి దానికి ఒక ఎనర్జీ అనేది ఉంటుంది, ప్రతి వర్డ్స్ కు ఎనర్జీ ఉంటుంది. మీరు అంటే పాజిటివ్ వర్డ్స్ ఎప్పుడైతే చెప్తారో, మీ గ్రాటిట్యూడ్ మూడ్లో ఉంటారో అప్పుడే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఎక్కువగా వర్క్ అవడానికి ఆస్కారం ఉంటుంది. మీ లైఫ్ స్టైల్లో మీరు తొందరగా మీరు అనుకున్న ఫీల్డ్ లో అచీవ్ కావచ్చు, మీరు ఏ ఫీల్డ్ లో అయినా దాంట్లో గ్రో చేసుకోవచ్చు. ఎక్కడైతే గ్రాటిట్యూడ్ అనేది తక్కువ అవుతుందో అక్కడనే ఇష్యూస్ అనేది, ప్రాబ్లం అనేది ఫేస్ చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రేట్ఫుల్ గా థ్యాంక్ఫుల్ గా ఉండడానికి ట్రై చేయండి. గ్రాటిట్యూడ్ అనేది ఈ డైలీ ఏ ఏరియాలో ఒక్కొక్క ఏరియా తీసుకుని ఆ ఏరియాలో మీరు ప్రతిరోజు గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయండి పొద్దున లేచిన తర్వాత. అదే విధంగా ఇంకొక ఇంపార్టెంట్ టూల్ ఏంటంటే ఈరోజు మనం తెలుసుకునేది ఆస్క్, బిలీవ్, రిసీవ్డ్. ఈ మూడింటి ద్వారానే లా ఆఫ్ అట్రాక్షన్ మోస్ట్ గా ఆధారపడి ఉంటుంది. ఈ మూడింటిని మనం ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలంటే మనకి ఏం కావాలనేది యూనివర్స్ ఏదైనా ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. మనం ఎలా అడుగుతున్నాం, ఏ ఫ్రీక్వెన్సీలో మనం అడుగుతున్నాం, ఎటువంటి మైండ్ సెట్ లో ఉన్నాం, మనం ఎటువంటి థాట్స్ ఉన్నాయి, ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎటువంటి ఎమోషనల్ ఫ్రీక్వెన్సీ రిలీజ్ చేస్తున్నాం అనేది యూనివర్స్ అనేది అదే మనకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ the people చూసుకున్నట్లయితే వాళ్ళు తెలిసి తెలియక అడిగే విధానంలో లోపం ఫేస్ చేయడం ద్వారానే వాళ్ళ లైఫ్ స్టైల్లో కొన్ని ప్రాబ్లమ్స్, ఇష్యూస్ అనేది ఫేస్ చేస్తుంటారు. ఈ అడిగే విధానం అనేది చేంజ్ చేసుకున్నట్లయితే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మీరు ఈజీగా మీ లైఫ్ స్టైల్ అనేది పాజిటివ్ వేలో తీసుకువెళ్ళచ్చు. దానికోసం ఈ రోజు మీరు చేయవలసింది ఏంటంటే మీకు మీరే మీకు ఏం కావాలనేది 108 గోల్స్ అనేది రాయండి. ఆ 108 గోల్స్ అనేది 108 ఎందుకంటే 108 అని ఒక రూల్ అని కాదు, ఇంకెక్కువ రాసుకోవచ్చు. కానీ 108 గోల్స్ అనేది రాసినట్లయితే మీ లైఫ్ స్టైల్లో మీకు ఏం కావాలి, మీరు ఏ ఫీల్డ్లో ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలాంటి లైఫ్ స్టైల్ అనుభవించాలనుకుంటున్నారు, మీరు ప్రపంచానికి ఎలా హెల్ప్ చేయాలనుకుంటున్నారు, మీ యొక్క పర్పస్ ఏంటి, మీకు ఏం కావాలనే విషయాలు క్లారిటీగా తెలుసుకోవచ్చును. ఈ గోల్స్ అనేది ఏంటంటే మీకు కావాల్సిన కారు, మీకు కావాల్సిన ఇల్లు, మీకు కావాల్సిన బిజినెస్, మీకు కావాల్సిన మనీ, మీకు కావాల్సిన రిలేషన్షిప్, మీకు చేయాలనుకున్న డొనేషన్, మీరు చదవాలనుకున్న బుక్స్, మీరు అనుభవించాలనుకున్న లైఫ్ స్టైల్, మీరు ఎక్కడ వెకేషన్స్కి వెళ్ళాలా, ఇలా కొన్ని గోల్స్ ఉంటాయి. అవన్నీ గోల్స్ 108 గోల్స్ అనేది రాయండి. ఈ 108 గోల్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ మన లైఫ్ స్టైల్లో ఈ గోల్స్ అచీవ్ చేయడానికి మోస్ట్ గా మన మైండ్ అనేది సబ్ కాన్షియస్ మైండ్ మీరు ఇన్ని గోల్స్ అనేది మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా యూనివర్స్ అడుగుతున్నారు. యూనివర్స్ అడగడమే మన వర్క్. దాని తర్వాత జరిగేదంతా కంప్లీట్ గా ఆటోమేటిక్ గా జరుగుతూ ఉంటుంది సబ్ కాన్షియస్ మైండ్ లో. కాబట్టి మీరు అడిగే విధానం తెలుసుకొని మీకు ఏం కావాలనేది ఎగ్జాక్ట్ గా 108 గోల్స్ అనేది రాయండి. Thank you.